హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణాని. Welcome to Krishna market trends. నేను ఈ వీడియోలో మీకు small cap stock long term ఇన్వెస్ట్మెంట్కు చెప్పబోతున్నాను. ఈ స్టాక్ వచ్చేటప్పటికి కామధేను వెంచర్స్, దీని సింబల్ వచ్చి kamopaints. ఇది పెయింట్స్ ఇండస్ట్రీకి సంబంధించిన స్టాక్. దీని 52 వీక్స్ హై 49 రూపాయలు, 52 వీక్స్లో 27 రూపాయలు ఉంది. అంటే ఇది 49 రూపాయలు 52 వీక్స్ మాత్రమే మీకు కనిపిస్తుంది స్క్రీన్ మీద. కానీ యాక్చువల్గా ఇది ఏమిటి అంటే మొన్న 14వ తారీఖు 6వ నెలలో ఈ స్టాక్ని ఫేస్ వాల్యూ 5 రూపాయలని రూపాయిగా చేయటం జరిగింది, చేంజ్ చేయటం జరిగింది. దానివలన ఇది 190 రూపాయలు 200 రూపాయలు ఉన్న షేరు రూపాయి ఫేస్ వాల్యూకి రావటం వలన ఇది 27 రూపాయలకి 52 వీక్స్ 27 రూపాయలకి వచ్చేసింది. తర్వాత మళ్ళీ ఈ స్టాక్ పర్ఫార్మెన్స్ అన్నీ బాగుండటం వల్ల ఇది మళ్ళీ 27 రూపాయల నుంచి ఒకసారిగా 42 రూపాయలు 85 49 రూపాయలకి వెళ్ళటం జరిగింది. ప్రస్తుతం అయితే మటుకు 38.60 పైసల్లో ఇది ట్రేడ్ అవుతూ ఉంది. దీని యొక్క ఫండమెంటల్స్ని కనుక మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ మనకి రెవెన్యూ సేల్స్ అనేది మనకి పెద్దగా ఏం కనబడతలేదు, ఏమీ లేదు. కానీ ఇది స్టాండ్ లోన్కి సంబంధించినటువంటి రిజల్ట్. కానీ కన్సాలిడేట్లో మనం కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క సేల్స్ వచ్చేటప్పటికి 885 కోట్లు, అంటే మిలియన్స్లో ఉంది, పాయింట్ తర్వాత ఒకటి తీసేస్తే 85 కోట్లు సేల్స్ ఉంది. తర్వాత ట్యాక్స్కి ముందు ప్రాఫిట్ వచ్చేటప్పటికి మీకు 4 కోట్లు ఉంది. ట్యాక్స్ అయిపోను మొత్తం మీద చూసుకుంటే దగ్గర దగ్గరగా మీకు 4 కోట్లు ప్రాఫిట్ అనేది మీకు ట్యాక్స్ తర్వాత కూడా మీకు కనబడుతుంది. అంటే ప్రాఫిట్ 4 కోట్లు మీకు ఉందన్నమాట. ఇక్కడ మీకు ఇది మీకు స్టాండ్ లోన్ అవటం వలన ఇవన్నీ మీకు అన్నీ కూడా రిజల్ట్స్ అనేది మీకు తక్కువగా కనబడుతున్నాయి. బట్ కాకపోతే కన్సాలిడేట్లో కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క పర్ఫార్మెన్స్ అంతా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఈ కంపెనీ యొక్క షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక చూసినట్టయితే ప్రమోటర్ వచ్చేసి 50% ఉన్నాడు, పబ్లిక్లో 49% ఉంది. మళ్ళీ ఈ 50% ప్రమోటర్ ఉండగా మళ్ళీ దీనిలో ఎఫ్ఐఆర్స్ కానీ వాళ్ళు కానీ దీంట్లో మళ్ళీ కొంత పర్సంటేజ్ కూడా ఉన్నారు.
నియర్లీ 1% అలా దీనిలో కూడా ఉన్నారు. కాకపోతే మేజర్గా 50% ప్రమోటర్స్ ఉన్నారు కాబట్టి ఈ స్టాక్కి వచ్చిన ప్రాబ్లం అయితే ఏమీ లేదు. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ ప్రకారం చూసుకున్నా కూడా ఇవన్నీ కూడా అన్ని పారామీటర్స్ బాగున్నాయి. నెక్స్ట్ మనకి ఇది 38 రూపాయలు అంటే తక్కువ రేటులో మనకి ట్రేడ్ అవుతుంది. కానీ దీని సేల్స్ కానీ ప్రాఫిట్స్ కానీ ఉన్నాయి కాబట్టి రానున్న రోజుల్లో మనకి ఇది మంచి పెరగడానికి అవకాశం ఉంటుంది. మనం తక్కువ రేటులో ఉంది కాబట్టి, షేర్ ప్రైస్ కూడా తక్కువలో ఉంది కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో మనం దీన్ని బై చేసుకుని లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి ఉపయోగించుకోవడానికి అయితే మనకి ఎక్కువ అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ కంపెనీ యొక్క అసలు ఈ ప్రొడక్ట్స్ ఏంటి అవి అనేది మనం ఈ కంపెనీని ఒక్కసారి చూసినట్లయితే ఇదిగోండి kamdhenu paints, ఇది స్క్రీన్ మీద మీకు కనబడుతుంది. ఇవి paints industrie. దీని యొక్క ప్రొడక్ట్ అనేది డ్యూయల్ పెయింట్స్ సిరీస్ ఒకటి, డిజైనర్ ఫినిషెస్ ఒకటి, ఎక్స్టీరియర్ ఎమల్షన్ రేంజ్ ఒకటి, ఇంటీరియర్ ఎమల్షన్ రేంజ్ ఒకటి, ఎక్రిలిక్ వాషబుల్ డిస్టెంపర్ అనే ప్రోడక్ట్ ఒకటి, ప్రీమియం ఇనేమల్ పెయింట్ ఒకటి, వుడ్ కోస్టింగ్ ప్రొడక్ట్స్ ఒకటి, వాటర్ ప్రూఫ్ షీల్డ్స్ అనమాట. అంటే వాటర్ ప్రూఫ్కు సంబంధించిన ఇవి. మళ్ళీ మీకు ఒక్కొక్కటిగా మీరు చూస్తున్న డ్యూయల్ పెయింట్ సిరీసెస్ అంటే ఇవి అనమాట. ఇవి ఇంటీరియర్కి సంబంధించిన, అంటే ఇంటికి సంబంధించినవి అన్నీ కూడా ఈ ప్రొడక్ట్స్ అనమాట. మీరు స్క్రీన్ మీద చూస్తుందన్నీ కూడా ఈ డ్యూయల్ పెయింట్ సిరీస్కి సంబంధించింది. నెక్స్ట్ రెండోది డిజైనర్ ఫినిషెస్. ఈ డిజైనర్ ఫినిషెస్ వచ్చేసరికి ఒకసారి ఇదనమాట డిజైనర్ రేంజ్. ఇది ఇంటి గోడలకు సంబంధించినటువంటి ఇదొక లేటెస్ట్ పెయింట్ అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఎక్స్టీరియర్ ఎమల్షన్ రేంజ్. ఇప్పుడు స్క్రీన్ మీద మీరు చూడబోతున్నారు దాన్ని. ఇవన్నీ కూడా మనకి ఈ ఒక్కొక్కటి కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి పెయింట్స్ అన్నమాట. ఇవి అన్ని రకాలుగా కూడా ఉపయోగించుకుంటానికి మనకి ఉపయోగపడుతుంది. ఇదేమో వాటర్ ప్రూఫ్ సొల్యూషన్స్ అనమాట. వాటర్ ప్రూఫింగ్ సొల్యూషన్స్, ఇది వాటర్ ప్రూఫ్ అనమాట. ఇది వాటర్ ప్రూఫ్కి సంబంధించింది. ఇది కూడా మనకి లేటెస్ట్ ప్రొడక్ట్ అనమాట. ఈ తర్వాత ఇవన్నీ మొత్తం ఇవన్నీ కూడా ప్రొడక్ట్స్ అనమాట. అంటే ఏంటంటే అన్ని లేటెస్ట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఏమాత్రం సేల్స్ అనేది ఇంప్రూవ్మెంట్స్ అనేది జరుగుతూ ఉంటే కనుక ఈ స్టాక్ అనేది మనం బై చేసుకుంటానికి కానీ ప్రాఫిట్స్ రావడానికి కానీ ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. నేను మెయిన్గా చెప్పదలుచుకుంది ఏంటంటే 38 రూపాయల్లో ఈ స్టాక్ ఉంది. ప్లస్ దీనికి ఒక సేల్స్ అనేది బాగా జరుగుతూ ఉన్నాయి. సో ఈ సేల్స్ ఉండటము, నెక్స్ట్ రెండోది ప్రైస్ అనేది 38 రూపాయల్లో ఉండటం, అంటే సుమారు ఒక 500 షేర్లు కొంటే 16,000 అలా అవుతుంది. సో ఏంటంటే 1 లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు దీన్ని 3 టైమ్స్ 4 టైమ్స్గా దీన్ని పెట్టుకొని చేసుకుంటే చాలా చాలా వరకు బాగుంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే దీన్ని కొంచెం ఒక 1 ఇయర్ లాంగ్ టర్మ్గా పెట్టుకుని చూసుకుంటే దగ్గర దగ్గరగా ఇది 200 రూపీస్ నుంచి 300 రూపీస్ దాకా వెళ్తుందని నేను అంచనా వేసుకుంటున్నాను. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది స్మాల్ క్యాప్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి గుడ్ ప్రైస్లోను గుడ్ స్టాక్ అని నేను నమ్ముతున్నాను. అలాగే మీరు మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you. మళ్ళీ నేను ఇంతకన్నా మంచి వీడియోతో ఇంకా మళ్ళీ వస్తాను. Thank you. Thank you.